ఓం వ్యాసం వసిష్ఠనప్తారం శక్తి పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసయే నమః. నమో వై బ్రహ్మనిధి వాసిష్ఠాయ నమో నమః. నాయనలారా, మీరందరూ కూడా పురుషుని యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలని, స్వభావాన్ని తెలుసుకోవాలని నిన్న మన వసుంధర అడిగింది. దానికి సమాధానంగా అతని గుణగణాలన్నీ కూడా మనం చెప్తూ వచ్చాం. సకల గుణ సంపూర్ణుడు ఒక మాట వానికి మాత్రమే ఉంటుంది. మానవులందరూ కూడా సకల గుణ సంపూర్ణులు కారు. తప్పు చేయని వారు ఎవరూ ఉండరు. కార్యక్రమాలు పొరపాటును చేసిన వారు కూడా ఉంటారు. మంచివాడైనా ఎక్కడో ఒక దగ్గర చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటుంది. అన్నింటినీ పట్టుకొని మంచివాడు కొద్ది చిన్న విషయానికి వాడు చెడ్డవాడని మనం చెప్పుకొని ప్రచారం చేయడం ఇది అజ్ఞానం. కానీ మన వేమన గారు ఒక పద్యం చెబుతారు. తప్పులెన్నువారు తండోపతండంబు ఊర్విజనులకెల్లా ఉండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. విశ్వద అంటే సమస్తమును ఇచ్చినటువంటి వాడా, అభిరామ మనోహరమైన వాడా. అంటే మానవుడు మానవ జన్మ ఎత్తిన తర్వాత చిన్న పొరపాటు కూడా చేయని వారు ఎవరు కూడా ఉండరు. కనుక మనం దైవత్వాన్ని చూడాలి. మీరందరూ కూడా జ్ఞానబోధ వింటూ మనసును కూడా మీరు పరిశుభ్రం చేసుకోవాలి. అంటే మనోమాలిన్యాలు ఏ కోసానైనా ఉందా అనేటువంటి ఆత్మ పరిశీలన మనకు చాలా అవసరం. ఉదయం నుంచి అనేక కర్మలు చేస్తూ ఉంటాం, అనేక పనులు చేస్తూ ఉంటాం. కొన్ని ఏకాగ్రతతో చేస్తాం, కొన్ని ఏకాగ్రత లేకుండా కూడా చేస్తాం. రెండు మూడు విషయాల మీద మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. మనసు అతి చంచలమైంది కనుక ఈ చంచలమైన మనస్సు ఓ స్థిరత్వం ఉండదు, ఒక విషయం మీద ఉండదు. ఎదురుగా వచ్చి ఎవరైనా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు మనం వింటూ ఉంటాం. కానీ ఇంకెవరో చెప్పిన మాటలు కూడా కొన్ని గుర్తు వస్తూ ఉంటాయి. వాటిని వీటిని కలబోసుకొని ఏది అర్థం కాక గజిబిజిలో పడిపోయేవారు కూడా అనేక మంది ఉంటారు. కనుక ఏకత్వం దానిని మనం వర్తమానంలో జీవించడం అన్నాం. వర్తమానంలో జీవించడం అంటే మనం ఇదివరకు అనేక మార్లు చెప్పుకున్న వర్తమానము అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి కాలము. భూతకాలం జరిగిపోయిన కాలం, జరిగిపోయిన కాలాన్ని మనం మరలా మరలా తవ్వి తెచ్చుకుంటూ ఉంటే దానివల్ల ఏమీ ప్రయోజనం ఉండదు, సమయం వృధా అవుతుంది తప్ప. సమయం చాలా తక్కువగా ఉంది మిత్రమా అనేటువంటి విషయం అందరూ గ్రహించాలి. కనుక ఇప్పటికైనా ఈ వర్తమానంలో మనం సుఖించడం, ఆనందించడం, పరమానందం పొందడం అనేది అతి ముఖ్యమైనటువంటి సందేశం, దైవ సందేశం. దైవం అంటే ఎలా ఉంటేవాడు అటువంటి సందేహం మరలా మీకు రావచ్చు. రామకృష్ణ పరమహంస గారు అంటే వివేకానంద స్వామి గురువు గారు అయినటువంటి శ్రీ రామకృష్ణ పరమహంస తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. రామకృష్ణ మఠం దేశమంతా కూడా వ్యాపించి వ్యాప్తమై ఉంది. ఆయన జ్ఞానం అనంతమైంది. ఆయన బోధనలు విన్నటువంటి వివేకానంద స్వామి పేరు గదాధరుడు. క్షణం పులకించిపోయేవాడు ఆ జ్ఞానం వింటూ వివేకానంద స్వామి. వివేకానంద స్వామి ఏకసంధాగ్రాహిని మనం ముందే అనుకున్నాం. ఈ పేజీలో ఉన్న పుస్తకాన్ని ఒక్క మారు అలా తిరిగేశాడంటే ఏ పేజీలో ఏముందో తప్పకుండా చెప్పగలిగేటటువంటి జ్ఞానం వివేకానంద స్వామి. ఆత్మలంతా అలా ఉంటారు. వారు తమ గొప్పతనాన్ని ఎప్పుడు కూడా చెప్పుకోరు. పరమాత్ముడు కల్పవృక్షం వంటి వాడు. కల్పవృక్షం అంటే మనకు అందరికీ తెలిసిందే. కల్పము అంటే కల్పించుకునడం. వృక్షంలో ఏది కల్పించుకుంటే అది ఇచ్చేదాన్ని ఆ కల్పవృక్షం అంటారు. వృక్షం లాంటి వాడు ఒక మిత్రుడు అంటే ఆపదలో సహాయం చేయగలవాడు, అవసరాన్ని బట్టి మంచి మాట చెప్పేవాడు, హితం కోరేవాడు. అనేక గుణాలు మిత్రులతో ఉంటుంది. భగవంతుడు కల్పవృక్షం లాంటి వాడు. రోజు ఓ బాటసారి మహాలోభి, అతను గ్రామానికి పోయాడు. అక్కడ ఆలస్యమైంది. ప్రయాణంలో గుర్రబండి వాడు గ్రామానికి పోవాలని అడగగా ఆ గుర్రపు వాడు కొంత ధనం రేటు చెబుతాడు. ధనం చాలా ఎక్కువ చెప్పావు, ఇంకా తగ్గించు అంటాడు. ఏ మహాప్రభు, ఈ గుర్రానికి దానా వేయాలి, మరలా నా కుటుంబాన్ని పోషించుకోవాలి, కనుక నేను చెప్పినటువంటి వెల న్యాయంగానే చెప్పాను అంటాడు. అయితే ఆ లోబి వినడు. నేను చెప్పినంతకు వస్తే రా, లేదంటే పో అనేసి నడుచుకుంటూ వస్తాడు. నడుచుకుంటూ నడుచుకుంటూ పోతూ ఉంటే కొంత దూరం వెళ్ళాక దారి తప్పి మరో మార్గంలో వెళ్ళిపోతాడు. మరో మార్గంలో పోతుంటే అంతా కూడా వింతగా ఉంది. ఒక చోట ఒక చెట్టు బాగా చక్కటి నీడనిస్తూ ఉంది. అది చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంది. వెంటనే వెళ్ళి ఆ చెట్టు కింద కూర్చున్నాడు. మధ్యాహ్నం సమయమైంది, ఆకలి వేస్తూ ఉంది. ఇంటికి చేరాలంటే ఇంకా చాలా సమయం పడుతుంది. ఇక్కడేమో అడవి సమీపం, ఆహారం ఇస్తారు అని అనుకుని అయినా ఆహారం ఇచ్చేవాళ్ళు ఉంటే చాలా బాగుండు అని మనసులో అనుకుంటాడు. అతను కూర్చున్నది కల్పవృక్షం అతనికి తెలియదు. వెంటనే ఆ వృక్షం నుంచి తగిన ఆహారం అంతా అతని ముందర వచ్చి ఉంటుంది. ఆశ్చర్యపోయి, ఓహో చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ, ఎవరో తెచ్చిపెట్టారని అవన్నీ బాగా ఆరగించి సుష్టుగా ఆరగించేసి కూర్చుంటాడు. తర్వాత మృష్టాన్న భోజనం కనుక తాంబూలం వేస్తే బాగుండు అనుకుంటాడు. అంటే తాంబూలం వస్తుంది. చలిక వలన కాళ్ళంతా లాగుతున్నాయి, కాళ్ళు పట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు అంటాడు. ఇది కొందరు ఆ వ్యక్తులు దారిని పోతా వచ్చి అతని యొక్క కాళ్ళను ఒత్తుతూ ఉంటారు. ఇవన్నీ చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. అన్ని సౌకర్యాలు అడిగినవన్నీ మనసులో అనుకున్నవన్నీ వస్తూ ఉన్నాయి. మనసులో ఏమనుకుంటే అవన్నీ వస్తున్నాయి. ఇక్కడ అన్నీ మనకు వస్తున్నాయి. వాటిలో ఇప్పుడు ఒక పులి కానీ వచ్చి నన్ను కానీ మింగేస్తే నేనేం చేయాలో, నాకు ఇక్కడ ఎవరు తోడు లేరే అంటాడు అని అనుకుంటాడు మనసులో. అంటే ఏం జరిగింటుంది మీకు తెలియక చెప్పనక్కర్లేదు. కనుక భగవంతుడు లేని వారిని తగిన ఏర్పాట్లన్నీ ఆయనే చేస్తాడు, క్షేమాలు ఆయనే వహిస్తాడు. అటువంటి భగవంతుని తెలుసుకోవాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం కావాలి, ఎంతో పట్టుదల కూడా కావాలి, సంపూర్ణ భక్తి, విశ్వాసం, శ్రద్ధ ఇవి ఉండాలి. చెప్పి సత్యనిష్ఠుడు ఓం సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయాః.
సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.